గత 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసే అవకాశం ఇచ్చినటువంటి కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గత 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా ఉన్నా మిగతా 3 సంవత్సరాల్లో మరి ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, గత మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో కొల్లాపూర్లో దీర్ఘకాలికమైనటువంటి 50-60 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి చాలా వరకు సుదీర్ఘమైనటువంటి సమస్యలకు పరిష్కారం చూపించినందుకు ఆనందంగా ఉంది. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బ్రిడ్జిల నిర్మాణం చేసినాం, నేషనల్ హైవే తీసుకొచ్చినాం, అదేవిధంగా సోమశిల దగ్గర బ్రిడ్జ్ తీసుకొచ్చినాం. కొల్లాపూర్ యొక్క పట్టణ రూపురేఖలు మార్చడానికి సుమారు 39 నుంచి 40 కోట్ల రూపాయల నిధులు కూడా తీసుకొచ్చాం. ఎక్కడెక్కడైతే లిఫ్ట్లు అవసరం ఉన్నాయో వాటిని కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి కృష్ణారావు గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మరి మంత్రివర్గంలో వారు కూడా మంత్రివర్గంలో చేరినందుకు, మంత్రివర్గంలో వారికి చోటు దక్కినందుకు మరి కొల్లాపూర్ ప్రాంత ప్రజల ఎన్నో కోరికల ఆశయాలు తీర్చాల్సిన బాధ్యత కూడా వారిపై ఉంది. మేము ఏదైతే ఎస్డిఎఫ్లో కానివ్వండి ఏవైతే నిధులు తీసుకొచ్చినా ఉన్నామో అభివృద్ధి పనులను ఎక్కడ కూడా అడ్డుకోకుండా ముందుకు తీసుకుపోవాలని, ఎక్కడ ఏ మాత్రం కూడా గత ప్రభుత్వం ఇచ్చిన అన్ని శాంక్ మంజూర్లను టేకప్ చేసి అవన్నీ కొల్లాపూర్కు ప్రాణం లాంటివి. కొల్లాపూర్ ప్రజలకు, కొల్లాపూర్ రైతాంగానికి సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి విషయాలు కాబట్టి వాటిని వేటిని కూడా నిర్లక్ష్యం చేయకుండా కంటిన్యూస్ ప్రాసెస్, గతంలో మీరు అధికారంలో ఉండి తెచ్చిన వాటిని కూడా కొన్నింటిని మేము ముందు కొనసాగించి ముందుకు తీసుకుపోయినాం. మీరు కూడా అదేవిధంగా కొల్లాపూర్ ప్రాంత అభివృద్ధి కోసం ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.